నమస్తే, welcome to D Y news.
కీర్తిశేషులు శ్రీమతి కిల్లో అనిత మాజీ ఏఎంసీ చైర్పర్సన్ అరకు నియోజకవర్గం వారి ద్వితీయ వర్ధంతి సందర్భంగా వారి యొక్క ఆత్మశాంతి కొరకు అరకులోయ అనాథాశ్రమంలోని తొంభై మంది పిల్లలకు మధ్యాహ్న ఆహారం ఏర్పాటు చేసినట్లు వారు నియోజకవర్గ మార్కెట్ కమిటీ చైర్మన్ రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో జరిగిన జనరల్ ఎలక్షన్లో వైఎస్ఆర్సీపీ పార్టీ అరకులో గెలుపొందటానికి ముఖ్య పాత్ర పోషించారు. గెలిచిన తర్వాత ఆమెకు అరకు నియోజకవర్గం మార్కెట్ కమిటీ చైర్మన్ గౌరవ అరకు ఎమ్మెల్యే శ్రీ శెట్టి పాల్గొన్నారు. కానీ దురదృష్టవశాత్తు అనారోగ్యంతో జనవరి పది రెండు వేల ఇరవై రెండున ఆమె అకాల మరణం పొందారు. తర్వాత ఆమె కుమారుడు కిలో రాజా రమేష్ గారికి మార్కెట్ కమిటీ చైర్మన్గా నియమించడం జరిగింది. ఆమె ద్వితీయ వర్ధంతి సందర్భంగా పిల్లలకు భోజనం ఏర్పాటు చేసి తర్వాత ఆయన మాట్లాడుతూ తల్లి యొక్క మరణం పార్టీకి కుటుంబానికి తీరని లోటని తెలిపారు. ఆమె ఎప్పుడూ అన్నపూర్ణగా అందరినీ ఆదరిస్తూ అభిమానంతో పలకరించేవారని తెలియజేశారు. పార్టీలో పలు సందర్భాల్లో ఇందులో ఏర్పాటు చేసుకుని ఆనందించడం ఆనవాయితీ. ఇటువంటి సందర్భాల్లో ఇలాంటి కార్యక్రమాలు చేస్తే వారి యొక్క ఆత్మ శాంతిస్తుందని నా నమ్మకమని తెలిపారు. ఈ కార్యక్రమంలో ముంచంపుట్ జేసీఎస్ కన్వీనర్ వంతల కొండలరావు, ముంచంపుట్ మార్కెట్ డైరెక్టర్ వంతల చిలకమ్మ తదితరులు పాల్గొన్నారు.
అండి, నా పేరు రాజా రమేష్, అరకు నియోజకవర్గపు మార్కెట్ కమిటీ చైర్మన్. చూసినట్లయితే ఈ దినాన్న కీర్తిశేషులు కిలో అనిత గారు, మాజీ మార్కెట్ కమిటీ చైర్పర్సన్ గారు, మరి రెండు వేల ఇరవై రెండో సంవత్సరం పదో తారీఖు ఒకటో నెలన ఆమె స్వర్గస్థులు అవడం అనేది జరిగింది. సో మా యొక్క కుటుంబానికి తీరని లోటు అది. సో ఆమె యొక్క జ్ఞాపకార్థంగా మరి ఆమె అందరితో పాటు చాలా చక్కగా ఉండేవారు, చాలా సంతోషంగా ఎవరిని కూడా నవ్వుతూ పలకరించి అందరినీ తన సొంత పిల్లలుగా చూసుకోవటం అనేది జరిగేది. సో ఆమె నిజంగా అన్నదాత అన్నపూర్ణ అంటే ఖచ్చితంగా ఆమె నిర్వచనం అనమాట. సో ఆ కారణంగా ఏంటంటే మేము ఈ రోజున మరి ఇక్కడ చూసినట్లయితే నవజీవన్ పూర్ చిల్డ్రన్స్ హౌస్లోకి వచ్చి మరి మా శక్తి మేరకు మరి అక్కడ పిల్లలకి మాకు తోచినంత తగినంత వాళ్ళకి ఇవ్వటం అనేది జరిగింది. భోజనాలు అనేవి ఏర్పాటు చేయడం అనేది జరిగింది ఆమె యొక్క జ్ఞాపకార్థం. సో ట్రస్ట్ వారు కూడా సహకరించినందుకు వారికి ధన్యవాదాలు. మరి ఇక్కడ నుంచి కూడా మరి మాకు తోచిన సహాయం అనేది ఖచ్చితంగా ఈ పూర్ హౌస్కి అందించడం అనేది జరుగుతుంది. సో ఆ పిల్లలకు మా వంతు బుక్స్ కానీ బట్టలు కానీ రైస్ కోసం చెప్పారు. సో రైస్ కోసం కూడా మా వరకు మేము చేయగలిగిన సహాయం అనేది ఖచ్చితంగా చేస్తాం.
సో ఇంత గొప్ప కార్యాన్ని చేస్తున్నందుకు ట్రస్ట్ వారికి నిజంగా అభినందనలు తెలియపరుస్తున్నాను. నాకు ఇంత అవకాశం ఇచ్చినందుకు వారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నానండి. సో ఆ ప్రకారంగానే మనం చాలా రకాలుగా పార్టీలు చేసుకుంటూ వేరే విధంగా చేసుకుంటూ ఫుడ్ని వేస్ట్ చేయటం అనేది జరుగుతూ ఉంటుంది. మన బంధువులు కానీ మిత్రులు కానీ నిజంగా పండగలకు వస్తారు, పబ్బాలకు వస్తారు, అన్ని విషయాలకి కలిసిమెలిసి ఉంటారు. కానీ ఇలాంటి సందర్భాల్లో దయచేసి ఇలాంటి వారికి, అంటే తల్లిదండ్రులు లేని వారికి, లేదంటే ఇల్లు లేని వారికి, పిల్లలు ఇలాంటి పూర్ హౌస్ వాళ్ళకి మీకు తోచినంత సహాయం అనేది అందించినట్లయితే ఖచ్చితంగా మీ యొక్క బంధువుల ఆత్మ అనేది ఖచ్చితంగా శాంతిస్తుందని నా యొక్క నమ్మకం. సో ఆ ప్రకారంగా చేస్తారని తెలియపరుస్తూ మనవి చేస్తూ ముగిస్తున్నాను. Thank you so much.